ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను మద్యం పాలసీ కేసులో ఈడీ అరెస్ట్ చేసింది. దీంతో సీఎం పదవిలో ఉన్న వ్యక్తిని కూడా అరెస్ట్ చేయవచ్చా అనే చర్చ మొదలైంది. ఇంతకు ఈడీకి ఉన్న అధికారాలు ఏంటి? enforcement directorate అంటే ఈడీ ముఖ్యమంత్రి సహా ఎవరినైనా వారెంట్ లేకుండా అరెస్ట్ చేయవచ్చా? మనీ లాండరింగ్ కేసులో ఈడీకి ప్రత్యేక అధికారాలు ఉండడంతో ఎవరినైనా అరెస్ట్ చేసే అధికారం ఉంటుందా?
ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను మార్చి ఇరవై ఒకటిన అరెస్ట్ చేసింది enforcement directorate. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంతో ముడిపడిన మనీ లాండరింగ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. కేజ్రీవాల్ అరెస్టుకు ముందు మొత్తం తొమ్మిది సార్లు ఆయనకు సమన్లు పంపింది ఈడీ. అయితే వాటిని కేజ్రీవాల్ తిరస్కరించి విచారణకు హాజరు కాలేదు. ఈ క్రమంలో దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ కేజ్రీవాల్ అరెస్టు కావడంతో రాజకీయాల్లో సంచలనంగా మారింది. సార్వత్రిక ఎన్నికలు ఏడు దశల్లో జరగనుండగా మొదటి దశ పోలింగ్ ఏప్రిల్ పంతొమ్మిదిన జరగనుంది. అయితే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టు కావడంతో ప్రతిపక్షాలు పలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర దర్యాప్తు సంస్థల్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించుకుంటోందని ఆరోపణలు చేస్తున్నాయి. ఇప్పటికే ప్రతిపక్షాల నేతలు గత కొంతకాలంగా బీజేపీ ప్రభుత్వంపై ఈ విధమైన ఆరోపణలు చేస్తూనే ఉన్నాయి. దీంతో దేశంలో ఎక్కడ చూసినా అసలు ప్రతిపక్షాల ఆరోపణల్లో నిజముందా లేక అవినీతికి పాల్పడిన వారిపైనే ఈడీ చర్యలు తీసుకుంటోందా అనే విషయాలపై చర్చ జరుగుతోంది. ఢిల్లీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకొచ్చిన ఎక్సైజ్ పాలసీలో అక్రమాలు జరిగాయని, మనీ లాండరింగ్ జరిగిందని ఆరోపణలు వచ్చాయి. దీంతో ఢిల్లీ మద్యం కుంభకోణంపై కేంద్ర దర్యాప్తు సంస్థలు విచారణను మొదలుపెట్టాయి. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ రెండు వేల ఇరవై మూడు నుంచి జైల్లోనే ఉన్నారు. ఈ ఏడాది జనవరిలో జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ను మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేసింది ఈడీ. ఇటీవలే కేజ్రీవాల్ను సైతం అరెస్ట్ చేసింది. దీంతో ఈడీ ఎవరినైనా అరెస్ట్ చేయవచ్చా? ఇంతకు ఈడీ అధికారాలు ఏంటి? ఈడీ విధులకు పరిమితి ఉంటుందా ఉండదా అనే ఆసక్తికరమైన చర్చ మొదలైంది. రెండు వేల ఇరవై రెండు మార్చిలో పార్లమెంటు సమావేశాల్లో ఆర్థిక శాఖ ఓ ప్రశ్నకు సమాధానమిస్తూ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు మధ్య ఈడీ నూట పన్నెండు చోట్ల నిర్వహించిన సోదాల్లో ఐదు వేల మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయల నగదును సీజ్ చేసినట్లు తెలిపింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు మధ్య బీజేపీ పాలనలో మొత్తం మూడు వేల పది సోదాలు నిర్వహించింది. ఈ సోదాల్లో లక్ష కోట్లకు పైగా ఆస్తుల్ని అటాచ్ చేసింది. ఈ ఎనిమిదేళ్లలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు మధ్య కాలంలో ప్రతిపక్షంలోని ప్రముఖ రాజకీయ నాయకులపై ఈడీ నమోదు చేసిన కేసుల సంఖ్య నాలుగు రెట్లు పెరిగిందని అంచనాలున్నాయి.
రెండు వేల పద్నాలుగు ఇరవై రెండులో ఈడీ దర్యాప్తు చేసిన వాటిలో నూట ఇరవై ఒక్క కేసులు ప్రముఖ రాజకీయ నాయకులవి కాగా వారిలో నూట పదిహేను మంది ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. అంటే తొంభై ఐదు శాతం కేసులు ప్రతిపక్ష నేతలకు సంబంధించినవే. ఇక యూపీఏ హయాంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగులో ఈడీ ఇరవై ఆరు మంది రాజకీయ నాయకుల కేసులను దర్యాప్తు చేయగా వారిలో పద్నాలుగు మంది ప్రతిపక్షంలోని నేతలే ఉన్నారు. ప్రతిపక్షాలపై నియంత్రణ సాధించేందుకు మోదీ ప్రభుత్వం దర్యాప్తు ఏజెన్సీలను ఉపయోగించుకుంటోందని ప్రతిపక్షంలోని పార్టీలు గత కొన్ని నెలలుగా ఆరోపణలు చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు ఏజెన్సీలను ప్రతిపక్షాలకు వ్యతిరేకంగా వినియోగిస్తోందన్న ఆరోపణలు కొత్తేమీ కాదు, ఇలా ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. కానీ గడిచిన పదేళ్లలో enforcement directorate దాడులు ఈ స్థాయిలో పెరగడంతో ప్రతిపక్షాల ఆరోపణలు మరింత పెరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో మార్పులు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. అందులో భాగంగా ఈడీకి మనీ లాండరింగ్ కేసుల్లో ప్రత్యేక అధికారాలు కల్పించింది. సెక్షన్ పదిహేడులోని సబ్ సెక్షన్ వన్, సెక్షన్ పద్దెనిమిదిలో మార్పులు చేసింది. దీని ప్రకారం ప్రజల ఇళ్లలో తనిఖీలు, సోదాలు, అరెస్టు చేసేందుకు ఈడీకి అధికారం ఇచ్చింది. అంతకుముందు ఇతర దర్యాప్తు ఏజెన్సీలు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో మనీ లాండరింగ్కు సంబంధించిన సెక్షన్లు ఉంటే మాత్రమే ఈడీ జోక్యం చేసుకునేందుకు వీలుండేది. పీఎంఎల్ఏ చట్టంలో చేసిన మార్పులతో ఈడీ స్వయంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయొచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ సవరణలకు సంబంధించిన బిల్లును లోక్సభలో ద్రవ్య బిల్లుగా ప్రవేశపెట్టారు. మనీ బిల్లు అయితే దీనిని నేరుగా లోక్సభలో ప్రవేశపెట్టొచ్చు. మెజారిటీ సభ్యుల ఆమోదంతో బిల్ కాస్త చట్టంగా మారుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో రాజ్యసభలో బీజేపీకి మెజారిటీ లేదు. పీఎంఎల్ఏలో సవరణ బిల్లును మనీ బిల్లు ప్రవేశపెట్టడాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించి ప్రభుత్వంపై ఆరోపణలు చేసింది. బీజేపీ ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరించి బిల్లుకు ఆమోదం లభించాలనే ఉద్దేశంతోనే మనీ బిల్లుగా ప్రవేశపెట్టిందని ఆరోపించింది. దీనిని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. అయితే న్యాయస్థానం ఆ సవరణలను సమర్థించింది. ఆర్థిక అవకతవకలకు సంబంధించిన కేసులను దర్యాప్తు చేసే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు మరిన్ని అధికారాలు కల్పించడం అవసరమని కోర్టులో వాదనలు వినిపించింది కేంద్ర ప్రభుత్వం. యూపీఏ హయాంలో ముప్పై లక్షలు లేదా అంతకన్నా ఎక్కువ డబ్బు ప్రమేయమున్న కేసులను పీఎంఎల్ఏ కింద నమోదు చేసేవారు. అందువల్ల రెండు వేల పన్నెండు వరకు చూస్తే నూట అరవై ఐదు మనీ లాండరింగ్ కేసులు మాత్రమే నమోదయ్యాయి. రెండు వేల పదమూడులో చట్టంలో సవరణలు చేసి ముప్పై లక్షల పరిమితిని రద్దు చేశారు. ఎంత తక్కువ మొత్తంలో డబ్బైనా సరే పరిశీలనలోకి తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చేసిన మార్పులు మాత్రం ప్రధానమైనవి. ఆ మార్పులతోనే ఈడీ అధికార పరిధి పెరిగింది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం చట్టాన్ని మరింత కఠినతరం చేసింది. పీఎంఎల్ఏలో చేర్చిన నలభై ఐదవ సెక్షన్ ప్రకారం ఈడీ అధికారాలు వారెంట్ లేకుండానే ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేయొచ్చు. అక్రమార్జనలతో సంపద సృష్టి పరిధి కూడా పెరిగింది. దాని ప్రకారం ఎవరైనా సరే అక్రమంగా సంపాదించిన డబ్బుతో నేరుగా కానీ పరోక్షంగా కానీ ఏదైనా ఆస్తిని సృష్టించారని ఈడీ భావిస్తే చర్యలు తీసుకునే అధికారం ఉంటుంది.
సాధారణంగా పోలీసులు సమన్లు జారీ చేస్తే ఆ వ్యక్తిని సాక్షిగా పిలుస్తారో లేదో నిందితుడిగా పిలుస్తున్నారో చెప్పాల్సి ఉంటుంది. కానీ ఈడీ జారీ చేసే సమన్లలో ఆ వివరాలను తెలియపరచాల్సిన అవసరం లేదు. ఈడీ విచారణ సమయంలో ఈడీ అధికారుల సమక్షంలో ఇచ్చిన వాంగ్మూలాన్ని న్యాయస్థానంలో ఆధారంగా సమర్పించవచ్చు. ఇతర కేసుల్లో ఆ వాంగ్మూలం సిఆర్పిసి నూట అరవై నాలుగుని అనుసరించి మెజిస్ట్రేట్ సమక్షంలో రికార్డు చేస్తేనే న్యాయపరంగా చెల్లుబాటు అవుతుంది. కానీ పీఎంఎల్ఏకు సంబంధించినంత వరకు మెజిస్ట్రేట్కు ఈడీపై పర్యవేక్షణ అధికారం లేదు. సాధారణ ఎఫ్ఐఆర్లలో నిందితులకు ఎఫ్ఐఆర్ కాపీని పొందే హక్కు ఉంది. కానీ మనీ లాండరింగ్ కేసులో నిందితుడికి కాపీని పొందే వీలు లేదు. ఈడీ ఆ కేసులో ఛార్జిషీట్ ఫైల్ చేసేంత వరకు తనపై ఏ సెక్షన్ల కింద అభియోగాలు మోపారో నిందితుడికి తెలియదు. ఛార్జ్షీట్ ఫైల్ చేసేందుకు ఈడీకి అరవై రోజుల సమయం ఉంటుంది. అయితే పీఎంఎల్ఏ కేసుల విషయంలో ప్రధానమైనవి ఏంటంటే నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆరోపణలు వచ్చిన వారిపైనే ఉంటుంది. ముఖ్యంగా ఎఫ్ఐఆర్ లేనప్పుడు ఈడీ కస్టడీలో ఉన్నవారికి బెయిల్ పొందడం కూడా కష్టంగా మారుతుంది. ఎఫ్ఐఆర్ లేకుండా తన మీద మోపిన ఆరోపణలపై నిందితులు న్యాయస్థానంలో వాదించడం సాధ్యం కాదు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో కీలక మార్పులు చేసింది. ఈడీకి మనీ లాండరింగ్ కేసుల్లో ప్రత్యేక అధికారాలు కల్పించింది. అలా ఈడీ పవర్ఫుల్గా మారింది. తనిఖీలు, సోదాలు, అరెస్ట్ చేసేందుకు అధికారం ఇచ్చినందుకు ఈడీకి మనీ లాండరింగ్ కేసుల్లో ప్రత్యేక అధికారాలు ఉండడంతో ఎవరినైనా అరెస్ట్ చేసే అధికారం ఉంటుంది.
Prevention of money laundering act లో రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం కీలక మార్పులు చేయడంతో ఈడీకి స్వయంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేసే అధికారం ఉంది. పిఎంఎల్ఏలో చేర్చిన నలభై ఐదవ సెక్షన్ ప్రకారం వారెంట్ లేకుండానే ఏ వ్యక్తినైనా ఈడీ అరెస్ట్ చేయవచ్చు.